హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండి అటుకులతో చాలా హెల్దీ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా గట్టిగా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలిపేసుకుంటామో అంతే నేను చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. ఒకేసారి ఎక్కువగా నీళ్ళు పోసుకోకుండా చెక్ చేసుకుంటూ కలుపుకుందామండి. పిండి అస్సలు జారు కాకూడదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేసుకుని మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. మంచిగా నొక్కి కలుపుకుందాము. ఈ నూనె అంతా మనకి పిండికి ఇనిగే విధంగా కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. పిండి రవ్వ చక్కగా నానుతుంది. ఈలోగా దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. మిక్సింగ్ బౌల్లో ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిదేనండి. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వచ్చేసేసి ఉప్పు, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగానే కారం, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసి మంచిగా నొక్కి కలుపుకుందామండి. ఉప్పు వేసుకున్నాం కాబట్టి మనకి ఉల్లిపాయలో నుంచి నీరు వస్తుందన్నమాట. ఈ అల్లం ఫ్లేవర్ కూడా మనకి ఉల్లిపాయ ముక్కలకి చక్కగా పడుతుంది. ఇప్పుడు అటుకులు వచ్చేసి ఒక అరకప్పు అటుకులండి. వీటిని మిక్సీ పట్టుకున్నాము ఇలా రవ్వలాగాను. దీన్ని వేసుకుందాం. మనకి ఉల్లిపాయలో నుంచి నీరు వస్తుందండి, దానికి ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఆ నీరంతా ఇది లాగేసుకుంటుంది. ఇది మనకి ఇలా పొడి పొడిగానే ఉండాలి.
ఇప్పుడు దీన్ని మనం ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా రెడీ చేసుకుందామండి. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనకి పిండి నానిపోయి ఉంటుందన్నమాట. పది నిమిషాల తర్వాత చూద్దామండి. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకుని దీన్ని మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందాం. నేనైతే దీన్ని నాలుగుగా డివైడ్ చేశానండి. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసుకుందాము. వేసుకుని దీనికి చపాతీ కర్రతో రుద్దుకోవాల్సిన అవసరం లేదండి. చేతితో నేను కొంచెం ఇలా పలుచగా దీన్ని నొక్కేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుందండి. కొంచెం పలుచగాను, మరీ పలుచగా చేసుకోకూడదు అనమాట. ఇది కొంచెం మందంగానే ఉండాలి. మనం కచోడీకి ఎలా చేసుకుంటామో అంతేనండి. ఇప్పుడు మధ్యలో మనం ఈ స్టఫింగ్ పెట్టేసేసుకుని అన్ని పక్కల నుంచి క్లోజ్ చేసేసుకుందాం. క్లోజ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందామండి. ఇలా ఒకసారి మంచిగా మనం రౌండ్గా చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని కొంచెం మళ్ళీ పలుచగా నొక్కుందామండి. చేత్తోనే నొక్కేసుకోవచ్చు, అప్పడాలు కర్ర కానీ ఏమి అవసరం లేదు. కొంచెం స్లోగా నొక్కుందాం. అప్పుడే మనం పెట్టిన స్టఫింగ్ అంతా లోపల మంచిగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొకటి కూడా చేసి చూపెడతానండి. చేత్తోనే ఇలా మంచిగా పలుచగా ప్రెస్ చేసుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ పెట్టేసుకుందాము. అన్ని పక్కల నుంచి క్లోజ్ చేసేసుకుందామండి. మధ్యలోకి క్లోజ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందాం. అంతేనండి. ఒకసారి మంచిగా రోల్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కొంచెం పల్చగా ప్రెస్ చేసుకుందాము.
మనం కచోడీకి ఎలా అయితే చేసుకుంటామో అంతేనండి. ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నూనె వేడి చేసుకుందాము. నూనె వేడెక్కింది. నూనె మరీ ఎక్కువగా సలసల కాగేటట్టుగా ఉండకూడదండి. కొంచెం వేడెక్కిన తర్వాత వీటిని వేసేసుకుందాము. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతాయి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుంది. లేదంటే వేయగానే కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి వేపుకుందాము. చక్కగా పొంగుతాయండి. చూసారు కదా, చక్కగా మనకి పొంగినాయి అనమాట. పైన మంచి క్రిస్పీగా, లోపల స్టఫింగ్తో పాటు తినేటప్పుడు చాలా బాగుంటుంది. అంతేనండి, తీసేసుకుందాం. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చక్కగా స్టఫింగ్తో పాటు స్టఫింగ్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయిందండి. లోపల టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.